స్మృతులెన్ని? స్మృతి సాహిత్యంలో క్షుణ్ణమైన జ్ఞానాన్ని కలిగిన కేన్ వాటి సంఖ్యను నూట ఇరవై ఎనిమిదిగా నిర్ణయించాడు. అవన్నీ ఎందుకు? స్మృతులను న్యాయ గ్రంథాలని పిలుస్తారు. ఆ పేరు వాటి అసలు స్వభావాన్ని కప్పివేస్తుందనుకోండి. అవి నిజానికి బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని, ప్రత్యేక సదుపాయాలను కాపాడే గ్రంథాలు మాత్రమే. శాస్త్ర పురోగతి కంటే బ్రాహ్మణ మత రక్షణే వాటి ప్రధాన లక్ష్యం. కేవలం తమ సదుపాయాలను రక్షించుకోవటమే కాకుండా వాటిని సభ్యత గల మనిషి సిగ్గుపడే విధంగా విస్తరించడం జరిగింది. మనువు తమకు ఇచ్చిన విశేష హక్కుల అర్థాన్ని వారు క్రమంగా విశాలం చేస్తూ వచ్చారు. మనువు బ్రాహ్మణులకు దానం పొందే హక్కును ఇచ్చాడు. ఈ దానం ధన రూపంలో గాని, వస్తు రూపంలో గాని ఉండవచ్చును. కాలక్రమేణా స్త్రీ దానం కూడా దానంలో భాగంగా దానం పొందిన స్త్రీని బ్రాహ్మణుడు ఉంపుడుగత్తెగా ఉంచుకోవచ్చు, లేదా పరిహారంగా ధనం తీసుకుని ఆమెను విముక్తం చేయవచ్చు. మనువు బ్రాహ్మణులను భూమికి ప్రభువులుగా, భూదేవులుగా గుర్తించాడు. ఈ ప్రకటన పరిధిని విస్తరించి ఇతర వర్గాల స్త్రీలతో శృంగార సంపర్కాన్ని కలిగి ఉండే హక్కును బ్రాహ్మణులు కోరసాగారు. వీరి దృష్టి నుంచి మహారాణులు కూడా తప్పించుకునే అవకాశం లేదు. క్రీస్తు శకం పదిహేను వందల రెండులో భారతదేశాన్ని సందర్శించిన లుడోవికో డి వార్తేమా అనే విదేశీ యాత్రికుడు కాలికట్లోని బ్రాహ్మణుల గురించి ఈ విధంగా రాశాడు. ఈ బ్రాహ్మణులెవరో తెలుసుకోవటం మంచిది. మనలో ఉండే పూజారుల వలె వీరు ఇక్కడి మత విశ్వాసానికి ముఖ్యమైన వ్యక్తులని మీరు తెలుసుకోవాలి. రాజు వివాహం చేసుకున్నప్పుడు అతని దగ్గరున్న బ్రాహ్మణులందరిలో గొప్పవాడిని, ఎక్కువ గౌరవం పొందేవాడిని ఎంచి తన భార్యతో మొదటి రాత్రిని జరిపించి ఆమెను కన్యత్వం నుంచి విడిపిస్తాడు. ఇదే విధంగా హమిల్టన్ అనే ఇంకో రచయిత ఏమన్నాడంటే, సమోరిన్ వివాహం చేసుకుంటే ముందుగా నంబూరి అనగా నంబూదరి బ్రాహ్మణుడు అతని భార్యను అనుభవించిన తరువాత ఇష్టపడితే మూడు రాత్రులు ఆమెతో సహవాసం చేసిన పిదపే తన భార్యతో కలిసి జీవించవచ్చును. ఎందుకంటే తన వివాహ ప్రథమ ఫలాలు ఆమె పూజించే దేవునికి పవిత్ర నైవేద్యాలు. బొంబాయి ప్రెసిడెన్సీలోని వైష్ణవ పూజారులు తమ తెగకు చెందిన స్త్రీలకు కన్యరికం చేసే హక్కు తమకు ఉందని అంటారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో కరోసాండస్ ముల్జీ అనే వ్యక్తిపై ఆ తెగకు చెందిన ప్రధాన పూజారి నడిపిన సుప్రసిద్ధ మహారాజ నిందారోపణ వాద్యంని పరిశీలిస్తే ఆ సంవత్సరం వరకు కూడా మొదటి రాత్రికై తమ హక్కును గురించి వారు అడిగేవారని తెలుస్తుంది.
ఐరోపాలో మధ్యయుగంలోని మొదటి రాత్రి హక్కుతో పోల్చటం ఈ ప్రథమ ఫలాల హక్కును తక్కువ చేసి చెప్పటమే అవుతుంది. దానికంటే ఇది ఎక్కువది. వివాహ సంబంధమైన బరువు బాధ్యతలేవీ లేకుండా బ్రాహ్మణుడు కేవలం తన కామతృష్ణను తీర్చుకోవటానికి, కేవలం వ్యభిచారం చేయటానికి నిమ్న కులానికి చెందిన ఏ స్త్రీనైనా చెలాయించగల హక్కు ఇది. ఇవి జనసామాన్యానికి వ్యతిరేకంగా ఆధ్యాత్మిక ఉపదేశాలు ఇచ్చే బ్రాహ్మణులు కోరిన హక్కులు. పీటర్ సింహాసనాన్ని అధిరోహించిన బోర్జెస్ పోపులు ఎక్కువగా వ్యభిచరించిన ఆధ్యాత్మిక ఉపదేశకులుగా చరిత్రలో స్థానం పొందారు. అయితే వారు భారతదేశంలోని బ్రాహ్మణులు చేసిన దానికంటే నిజంగా ఎక్కువ చేశారా అని సందేహం కలుగుతుంది. బుద్ధుడు చెప్పిన మేధావి వర్గం అంటే ఏ వర్గ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకోకుండా సర్వజనీన శ్రేయస్సు పరిగణించే స్వచ్ఛమైన మేధావి వర్గం ఎక్కడా ఉండదు. శిష్టుల మేధోస్వేచ్ఛపై ఆస్తి విధించే పరిమితులను ఇటీవలి వరకు ఎవ్వరూ గుర్తించలేదు. అయితే ఇతర దేశాలలో సమాజంలోని ప్రతి శ్రేణిలోనూ విద్యావంతులైన వర్గం ఉండటం వల్ల ఆయా దేశాలలో మేధావి వర్గం లేని కొరతను పూరించుకోగలిగారు. ఖచ్చితమైన మార్గదర్శకత్వం లేకున్నా సమాజంలోని భిన్న శ్రేణులకు చెందిన విద్యావంతుల భిన్నవర్గం వ్యక్తం చేసే అభిప్రాయాల బాహుళ్యంలో భద్రత ఉన్నది. సమాజంలోని ఒకే ఒక్క వర్గం నుంచి వచ్చిన ఒకే ఒక్క విద్యావంతుల వర్గం అభిప్రాయాలతో సమాజం తప్పుదోవ పట్టే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ఆ వర్గం సహజంగానే దేశ ప్రయోజనాల కన్నా తన వర్గ ప్రయోజనాన్నే మిన్నగా భావిస్తుంది కాబట్టి. బ్రాహ్మణ మతం చేసిన మార్పుల వలన సురక్షితమైన, ఖాయమైన నిర్దేశకత్వం చేపట్టే ఒక్క మేధావి వర్గం ఉండే అవకాశాన్ని భారతదేశం కోల్పోయింది. ఇంకా దౌర్భాగ్యం ఏమిటంటే సమాజంలోని భిన్న శ్రేణుల నుంచి సమకూరే విద్యావంతుల వివిధ వర్గాలు వ్యక్తం చేసే అభిప్రాయాల బాహుళ్యం వల్ల సమకూరే రక్షణను, భద్రతను హిందువులు కోల్పోయారు. శూద్రులకు విద్య నేర్చుకునే అవకాశాన్ని తిరస్కరించి, క్షత్రియులను సైనికపరమైన బాధ్యతలు కల్పించి, వైశ్యులకు వ్యాపారాన్ని అందించి తమకు మాత్రమే విద్యను పరిమితం చేసుకుని బ్రాహ్మణులు తామొక్కరే మొత్తం సమాజాన్ని తప్పుదోవ పట్టించగల, తప్పుడు పథనిర్దేశం చేయగల విద్యావంతులుగా ఏర్పడ్డారు. వర్గాన్ని కులంగా మార్చి మనిషి విలువను గుర్తించటానికి అతని పుట్టుకే ఆధారమని ప్రకటించారు. కులం, శ్రేణీయ అసమానత అనైక్యతను, విభేదాలను సహజసిద్ధం చేశారు. వర్ణ వ్యవస్థ మూల లక్షణాల రూపురేఖలను సామాజిక అలవాట్లకు సంబంధించినంత మేరకు మార్చితే సహించదగ్గదిగా ఉండేది.
కానీ బ్రాహ్మణ మతం అక్కడితో తృప్తి చెందలేదు. తాను మార్చిన, వికృతం చేసిన చాతుర్వర్ణ్య వ్యవస్థకు అది న్యాయబలాన్ని ఇవ్వాలనుకున్నది. బ్రాహ్మణ మత సృష్టి అయిన ఈ నవీన చాతుర్వర్ణ్యం వ్యక్తుల చట్టంగా, కుటుంబ చట్టంగా మనుస్మృతిలో స్థానం పొందింది. దాని విషయంలో ఎవ్వరూ తప్పు చేయరాదు. అగ్రకుల హోదాను తనకు సంక్రమింపజేయకో చేసుకోవటం గాని, అగ్రకులస్తునిగా వ్యవహరించటం గాని నిమ్న కులస్తుడు చేస్తే దాన్ని మనువు నేరంగా పరిగణించాడు. తక్కువ కులానికి చెందిన వ్యక్తి ప్రలోభంతో అగ్రవర్ణాల వారికి కేటాయించిన వృత్తిని చేపట్టి జీవనం కొనసాగిస్తే రాజు అతని ఆస్తులను అతనికి కాకుండా చేసి బహిష్కరించాలి. ఉన్నత జన్మను పొందినట్లు తప్పుగా చెప్పుకున్నా, ఒక నేరం గురించి రాజుకు సమాచారాన్ని అందించినా, గురువుపై ఆరోపణలు చేసినా అవి బ్రాహ్మణ వధతో సమానమైన అపరాధాలు. ఇక్కడ రెండు రకాలైన అపరాధాలు ఉన్నాయి. మొదటిది ఒకరు మరొకరుగా వ్యవహరించే సాధారణ అపరాధం. రెండవది శూద్రుడు చేసే అదే రకం అపరాధం. వాటికి శిక్షలు ఎంత తీవ్రంగా ఉన్నాయో చూడండి. మొదటి అపరాధానికి ఆస్తిని జప్తు చేయటం, బహిష్కారం శిక్షలుగా ఉంటాయి. రెండవ అపరాధానికి బ్రాహ్మణ వధకు విధించే శిక్షకు సమానమైన శిక్షను విధిస్తారు. ఒకరు మరొకరుగా వ్యవహరించే అపరాధం ఆధునిక న్యాయ వ్యవస్థకు తెలియందేమీ కాదు. దానిని భారతీయ శిక్షాస్మృతి సెక్షన్ నాలుగు వందల పంతొమ్మిది ద్వారా గుర్తించింది. కానీ ఈ అపరాధానికి భారతీయ శిక్షాస్మృతి విధించిన శిక్ష ఏమిటి? జరిమానా లేక మూడు సంవత్సరాల ఖైదు లేదా రెండింటినీ విధించవచ్చు. తన చట్టాన్ని బ్రిటిష్ వారు అంత తేలిగ్గా తీసుకున్నందుకు మనువు ఆత్మ ఎంతగా క్షోభిస్తుందో! తన చట్టాన్ని అమలు పరిచేందుకు రాజుకు కొన్ని మార్గదర్శక నియమాలను మనువు విధించాడు. మొదట రాజు నెరవేర్చవలసిన పవిత్ర బాధ్యతను గురించి నివేదిస్తున్నాడు. కుల సంకరాన్ని నివారిస్తే రాజు శక్తులు పెరగటమే కాకుండా అతనికి ఇహపరలోకాలలో సౌఖ్యం లభిస్తుంది. అయితే మనువు ఈ విషయాన్ని రాజు పవిత్ర బాధ్యతగానే వది వదిలివేయలేదు. దానిని రాజు విధిగా కూడా పేర్కొన్నాడు. వైశ్యుణ్ణి వర్తకం చేయాలని, ధనాన్ని రుణంగా ఇచ్చేటట్లు చేయాలని, వ్యవసాయం చేయాలని లేదా పశు సంపదను ఇవ్వాలని, శూద్రుణ్ణి ద్విజులకు సేవ చేయాలని రాజు ఆదేశాలు ఇవ్వాలి. అలా నిర్ణయించి మనువు అసలు విషయానికి వచ్చాడు. శూద్రుడు వైశ్యులు వారికి కేటాయించిన విధులను నిర్వహించేటట్టు రాజు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఒకవేళ విధులను విమర్శిస్తే వారు ఈ ప్రపంచాన్ని అరాచక స్థితిలోకి నెట్టివేస్తారు.
అయితే తన విధిని రాజు పాటించకపోతే ఏం జరుగుతుంది? మనువు దృష్టిలో ఈ చాతుర్వర్ణ్య వ్యవస్థ ఎంత గొప్పదంటే కర్తవ్యాన్ని నిర్వహించని రాజు వలన తన చట్టాలకు అవరోధాలు కలగటం మనువుకు ఇష్టం లేదు. అందుకే అటువంటి రాజును పదవిచ్యుతుణ్ణి చేయాలని ఒక కొత్త చట్టాన్ని రూపొందించాడు. దీని ద్వారా బ్రాహ్మణ మతానికి, మనువుకు ఈ చాతుర్వర్ణ వ్యవస్థ ఎంత ప్రియమైనదో అర్థమవుతుంది.